హరే శ్రీనివాస. ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు మా గురువు గారైనటువంటి శ్రీ పరాయితం నారాయణాచార్య గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాము. ఇది కూడా తెలుగు పాట, గోవిందుడు వచ్చాడు గోపాలుడు వచ్చాడు అనేటటువంటి పాట అనమాట. ఇది కూడా కృష్ణయ్యకి సంబంధించినటువంటి పాట. చక్కగా అందరూ పాడుకోవచ్చు. కావలసిన వారు చక్కగా రాసుకొని సాధన చేసుకోవచ్చు. హరే శ్రీనివాస. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, మన మనసులోనే నిలిచిపోతాడు, మన మనసులోనే నిలచిపోతాడు. భక్తులుండు చోటుకే పరుగునొస్తాడు, భక్తులుండు చోటుకే పరుగునొస్తాడు, మన మనసులన్నీ మూట కట్టి ఎత్తుకెళ్తాడు, మన మనసులన్నీ మూట కట్టి ఎత్తుకెళ్తాడు. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు. పరమపదవాసుడవని నమ్మినమయ్యా, పరమపదవాసుడవని నమ్మినమయ్యా, చిలిపి చిలిపి చేష్టలతో మురిసినమయ్యా, నీ చిలిపి చిలిపి చేష్టలతో మురిసినమయ్యా. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు. యశోదకు గారాల బిడ్డవైనావే, యశోదకు గారాల బిడ్డవైనావే, నందునింట నీవు ఒదగి ఉన్నావే, నందునింట నీవు ఒదిగి ఉన్నావే. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు. ఉట్టు మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే, ఉట్టు మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే, పట్టబోతే చిటుకులోన జారుకున్నావే, నిన్ను పట్టబోతే చిటికిలోన జారుకున్నావే. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు.
గొల్లలతో కలిసి నీవు వనముకెళ్ళావే, గొల్లలతో కలిసి నీవు వనముకెళ్ళావే, బామలతో కలిసి నీవు నాట్యమడావే, గొల్ల బామలతో కలిసి నీవు నాట్యమడావే. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, మన మనసులోనే నిలిచిపోతాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు గోపాలుడొచ్చాడు. హరే శ్రీనివాస.